Praise the lord. ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలండి. మీరందరూ బాగున్నారా? Yesulone Rakshana టీవీ కార్యక్రమం యూట్యూబ్ ఛానల్ వీక్షించే మీ అందరికి కూడా మరొకసారి నూతన సంవత్సరం మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరంలో ఒక నూతన సందేశాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. చూసినట్లయితే రెండవ కొరింథీ ఐదు అధ్యాయము పదిహేడవ వచనం, కాగా ఎవడైనా క్రీస్తునందు నెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిన ఇదిగో క్రొత్తవాయను. చిన్న ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవా, ఈ వాక్యం ద్వారా ప్రభా నాయన మా అందరితో మీరే మాట్లాడండి. పరిశుద్ధాత్మ దేవ, వినగల చెవి, గ్రహించి హృదయము దయచేసి ఒక నూతన సందేశాన్ని అనేక ఉపయోగపడేలాగా మీరే మాట్లాడి మహిమ తెచ్చుకోమని, నన్ను వాడుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను ఇదిగో క్రొత్తవైన. సృష్టికర్తన దేవా దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని ఒక నూతన సృష్టిగా మార్చాలని చెప్పి ఆశపడుతున్నాడు. మనం నూతన సృష్టిగా మార్చబడితే మాత్రమే ఆ నూతన యెరూషలేములోకి, ఆ పరలోక పట్టణంలోకి ప్రవేశిస్తాక అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఏంటంటే నూతన సృష్టిగా మార్చబడతాకి దేవుడి ఉద్దేశమై ఉంటుంది. ప్రతి వారి హృదయంలోకి యేసు వస్తే మారు మనసు పొంది బాప్తీసం పొందినటువంటి వారు మాత్రమే ఎవరు క్రీస్తునందు ఉన్నవారంటే, ఎవరైతే మారు మనసు పొంది బాప్తీసం పొందుకుంటారో, ఎవరి హృదయంలోకి యేసుక్రీస్తు వస్తాడో వాళ్ళు పాత జీవితాన్ని విడిచిపెట్టి ఒక నూతన సృష్టిగా మారటానికి అవకాశం ఉంటుందని చూసినట్లయితే పాతవి గతించిపోతే అప్పుడు క్రొత్త సృష్టిగా నూతన హృదయము, నూతన మనస్సు, నూతనటువంటి స్వభావం మనకు వచ్చేస్తుంది. మరి యోహాను సువార్త ఆరోధ్యాయంలో చూసినట్లయితే అక్కడ నా శరీరంతో నా రక్తం త్రాగువాడు నా యందు నేను వాని యందు నిలిచి ఉంటామని ప్రభు చెబుతున్నాడు. నా శరీరం తిని నా రక్తం తాగువాడు నిత్య జీవానికి వారసులని చెప్పి కూడా ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి నిత్య జీవం, నిత్యము జీవించి ఉండటానికి మన పాత జీవితాన్ని విడిచిపెట్టి ప్రభువుకి హృదయం ఇచ్చి నూతన సృష్టిగా మనం మార్చబడాలి. అప్పుడు మాత్రం మనం ఏమవుతామంటే ఆ పరలోక పట్టణంలో, నూతన యెరూషలేము పట్టణంలో మనం ఉండటానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఆకలి దప్పికలు లేవు, ఏ రోగము లేదు, ఏ బాధ లేదు, ఏ దుఃఖము నిట్టూర్పు లేనటువంటి వ్యాధి అనేటువంటి యొక్క నిత్య రాజ్యంలో, ఆ నూతన యెరూషలేములో మనం ఉండటానికి వీలు కలుగుతుంది.
ఆ క్రీస్తునందు ఉన్నవారు ఎవరంటే నూతన సృష్టిగా మార్చబడిన వారు, క్రీస్తునందు ఉన్నవారు, వాక్యం విని అంగీకరించినటువంటి వారు. అంత మాత్రం కాకుండా అటువంటి వారికి ఏం మేలు కలుగుతుందంటే, ఒకటి రోమా ఎనిమిది అధ్యాయంలో కాగా క్రీస్తు యేసునందున్న వారికి శిక్షా విధియు లేదు. మన శిక్ష అంతా యేసు ప్రభు తన మీద భుజం మీద తీసుకుని మోసి మన కొరకు ఆయన సిలువను భరించి చనిపోయి తిరిగి లేచిన మృత్యుంజయుడిగా ప్రభు కనబడుతున్నాడు. కనుక మన శిక్ష కొట్టివేసి మనకు శిక్షకు పొందకుండా, నరక శిక్ష లేకుండా ఆయన మనం తప్పించిన వాడుగా కనబడుతున్నాడు. కనుక క్రీస్తునందుండి మనం మృతి పొందినా కానీ ధన్యులమే, ప్రయాసమని విశ్రాంతిలోకి వెళ్తామని ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డరా, ఇక్కడ క్రీస్తునందున్న వారు మాత్రం నూతన సృష్టిగా మార్చబడతారు. పాతవి గతించిపోవాలి. పాత మనలో ఉంటే నూతన సృష్టిగా మన మాటకు అవకాశం ఉండదు. వెలుగు రాగా చీకటి పారిపోతుంది. యేసు ప్రభు వారి వెలుగు, ఆయన వెలుగు మనలోకి రావాలి. రెండోది, పాతవి ఏమి ఉంటున్నాయి అంటే మనిషిలో చూస్తే చాలా ఉన్నాయి పాతవి. ఏంటంటే అన్యజనుల ఇష్టం నెరవేర్చుకోకుండా మునుపటి వాటిని మనం విడిచిపెట్టేసేయాలి. అక్కడ అనేకమైన కార్యాలు అక్కడ మనకి కనబడుతున్నాయి. ఇంకా చాలా శ్రేష్టమైన మాటలు మీతో పంచుకోవాలని చెప్పి నేను త్వరగా ముందుకు వెళ్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, చూసినట్లయితే అక్కడ ప్రాచీన స్వభావం మనం విడిచిపెట్టాలని చెప్పి వాక్యం తెలియజేస్తుంది. ప్రాచీన స్వభావం పరిత్యజించి సృష్టించిన వాని యొక్క స్వరూపం ధరించుకుని నూతన స్వరూపము, నూతన స్వభావం మనం ధరించుకోవాలని చెప్పి లేఖనాలు తెలియజేస్తాయి. కనుక మనం వాటిని విడిచిపెట్టాలి. ఎఫెసీ పత్రిక నాలుగు అధ్యాయం ఐదో అధ్యాయంలో మనం అక్కడ చూస్తాం ప్రాచీనమైన వాటిని, బూతులు, మరి రకరకాలటువంటి ఆ భయంకర పాపాలన్నీ కూడా అక్కడ మనకి కనబడతాయి. అల్లరితో కూడిన ఆటపాటలు అన్నీ కూడా. గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు కూడా శరీర కార్యములు అన్నీ స్పష్టంగా ఉన్నాయి. ఆ వాటిని అన్నిటినీ ఏదన్నా మనలో ఉందేమో ఈ కొత్త సంవత్సరంలో మరి మనం పరిశీలన చేసుకొని విడిచిపెట్టి ఆత్మఫలాలు ఫలించేవారిగా ఉన్నట్లయితేనే మన నూతన సృష్టిగా మారతాం. రోమీ రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో కూడా అక్కడ శరీర కార్యాలు అక్కడ ఉంటాయి. శరీరానికి ఆత్మకి ఎప్పుడు విరోధమే. కనుక ఆత్మతో శరీరకి చంపివేయి, వాటిని చంపకపోతే అవి నేను చంపేస్తానని చెప్పి రోమా ఎనిమిది పదమూడులో మనం చూస్తున్నాం. వాటిని విడిచిపెట్టాలి. మునుపు ఉన్న వాటిని మనం విడిచిపెట్టినట్టయితే నూతన సృష్టిగా మనం మార్చబడతాం. సీతాకోక చిలక ఉందనుకో, అది ముందు దాని జీవితం ఏంటి? గొంగళ పురుగు. అది భయంకరమైన ఎంట్రుకలతోనూ అది చాలా అసహ్యంగా మరి చూసిన వారు అసహించుకుని దూరంగా పారిపోవడం వల్ల వాటిని చంపివేయటం చేయడం జరుగుతుంది. అది చెట్ల మీద మరి బెరడు ఆకులు తింటూ చాలా రోతగా అసహ్యంగా జీవించే గొంగళ పురుగు ఆ లార్వా దశలో అది గూడు కట్టుకుని గూడులో ఉండి అది ఏం చేస్తుందంటే ఉన్న టైంలో అది చక్కని రూపము మారిపోయి రెక్కలు కలిగినటువంటి సీతాకోక చిలకగా మార్చబడుతుంది. అప్పుడు దాని రూపం మారిపోతుంది, తినే ఆహారం అలవాట్లు మారిపోతుంది. ఆ ఫ్లవర్స్ మీద, పువ్వుల మీద ఉన్నటువంటి ఆ తేనె మకరందం తేనె తిని ఆ ఎగిరే అనుభవంలోకి ఉంటుంది. ఒక వ్యక్తి మారితే మరి భూ సంబంధం వాటి మీద మనసు పెట్టనమాట. ఎందుకంటే ఈ లోకం ఉందంతా కూడా ఒకటి యోహాను పత్రిక రెండు అధ్యాయం పదిహేను వచనంలో లోకం ఉందంతా శరీరాశ నేత్ర జీవపు డమ్మం, అవి తండ్రి వల్ల పుట్టినవి కాదు. ఎవడైనా లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వల్ల ఉండదు. ఆ దుష్టుడు సంబంధించిన ఆదికాండ మూడో అధ్యాయంలో దుష్టుడైనటువంటి అపవాది అవములో ప్రవేశి అవమును ప్రేరేపించి మరి నేత్ర శరీర జీవపు డమ్మంలో పడవేసిన ఆ పాపాల నుంచి విడిపీటాకే యేసుక్రీస్తు వారు శరీరధారిగా రావాల్సి వచ్చింది. ఈ లోకంలో దాని ఆశ, లోకము దాని ఆశ గతించిపోతాయి. దేవుడి చిత్తం జరిగించు నిరంతరము నిలుస్తారు. కనుక ఈ లోకమును ప్రేమించక మునుపటి వాటిని విడిచిపెట్టి మరి చితక ఒక శిలకలాగా మరి దేనికంటే మధురమైన వాక్యాన్ని ఒక వ్యక్తి జీవితం మారితే ఆ గొంగుల పుర్లాంటి జీవితం విడిచిపెట్టి ఒక చక్కని సీతాకోక చిలకలాగా ఆ రూపం పాతవి గతించిపోతాయి. నూతన స్వభావము, నూతన హృదయము, నూతన రూపం కలిగిన వారిగా మరి దేవుని బిడ్డలు ఉంటారు. అలాగ ఉన్నప్పుడు ఆ తినే ఆహారం మారిపోతుంది, రూపం మారిపోతుంది, చక్కని సీతాకోక చిలకలాగా అది మారుతుంది అన్నమాట. ఎప్పుడు మారుతుంది? మరి దాని గూడు కట్టుకుని ఆ గూళ్ళో ఆ సీతాకోక చిలక మారకముందు గొంగళ పురుగు ఆ గూట్లోకి వెళ్ళిపోయి అది అలా ఉన్నప్పుడు దాని రూపం దేవుడు మార్చాడు. అలాగే మరి దేవుని బిడ్డలారా, కొంతమంది వ్యక్తులు మారిన జీవితాలు మనం చూస్తున్నాం. మారిన వ్యక్తులు ఎవరంటే కొద్దిగా కొంతమందిని చూసుకుందాం. నిజంగా నువ్వు నూతన సృష్టిగా మారినట్లయితే ఇప్పుడన్నా కానీ మనం పర నూతన యెరూషలేము ఆ పట్టణంలో యుగయుగాలు ఉంటాకే ప్రభుతో కూడా మనం ఇక్కడ ఇష్టపడుతున్నాం. రెండు కొరింథీ ఐదు అధ్యాయంలో చూసినట్టుగా ఈ దేహంతో ఉన్నను దేహం విడిచిపెట్టిన ప్రభుకి ఇష్టమైన వారిగా మనం ఉండాలి. ఈ దేహం ఉన్నంతకాలం ప్రభుకు దూరంగా ఉన్నను గుర్తెరిగి భయముతో మనము చాలా భక్తితో మరి దేవుని వాక్యానుసారం నడుచుకోవాల్సిన వారిగా ఉంటున్నాం. ఇక్కడ చూసినట్టయితే కొంతమంది మారిన వ్యక్తులు మనం చూస్తున్నాం. ఉదాహరణకు జక్కయ్య జక్కయ్య లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయంలో మనం చూస్తాము. అతడు పన్ను వసూలు చేసినటువంటి సుంక గుప్తా జక్కయ్య యేసుప్రభు చేసిన కార్యాలు చూసి విని ఆయనను చూడాలని ఆశతో వస్తున్నప్పుడు యేసుప్రభుల వారు ఆ దారిని వస్తున్న సంగతి విని అప్పుడు ఏం చేస్తా అంటే, అతను పొట్టివాడు కనుక చుట్టూ అని చుట్టూ జనం ఉన్నారు కాబట్టి ఆయన నేను చూడలేనని చెప్పి పొట్టివారికి పొట్టు పుట్టుడు బుద్ధులు కదండి, పరిగెత్తుకెళ్ళిపోయి చెట్టెక్కి ప్రభుని పైనుంచి చూస్తా ఆశపడుతున్నప్పుడు యేసుప్రభువు ఆ మార్గంలోకి రాగానే ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవుడు కదా మన యేసయ్య, అంతరంగాలు తెలుసు, ఆయన నీ ఆలోచన తెలుసు. నువ్వు యేసు ప్రభుని చూడాలని ఆశ కలిగి ఉంటే నిజంగా దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. ఆ జక్కయ్య దగ్గర రాగానే యేసుప్రభు వారు పైకి చూసి, జక్కయ్య నువ్వు త్వరగా దిగు, నేను నీ ఇంట్లో ఉండవలసిందని చెప్పగానే త్వర త్వరగా దిగి యేసు కన్నులో కన్నుపెట్టి చూడగానే అన్న మాట వినగానే అని హృదయం మారిపోయిందండి. అప్పుడు అంటున్నాడు, ఇదిగో ప్రభువా నా ఇంట్లోకి వస్తావా, నేను పాపాత్ముని గుర్తెరిగి అంటున్నాడు, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చేస్తాను అంటున్నాడు. నేను అన్యాయంగా ఎవరైనా తీసుకుంటే నాలుగంతలు ఇస్తాను అంటున్నాడు. ఇంకా నాకు ఆస్తితో పని లేదు, నువ్వు ఉంటే చాలు, నా ఇంట్లో ఉంటే చాలని ఆశపడ్డాడండి. అది అండి మార్పు అంటే. మారిపోయాడు. అంతకుముందు అన్యాయంగా వసూలు చేసేటువంటి జక్కయ్య ఎలా మారిపోయాడు చూశారండి. బీదలకు కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడంట. కాబట్టి బీదలకు కనికరించేవారుగా ఉండాలి. బీదలకు సహాయం చేస్తే దేవుడికి అప్పించినట్టు. అందుకోసమే ఇటువంటి బీదవారికి చేస్తే నాకు చేసినట్టు అని చెప్పి మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో ప్రభు చెబుతున్నాడు, ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టి వస్త్రహీనుడికి వస్త్రం ఇచ్చి మన చేతనైన సహాయం ఇతరులకు చేసినప్పుడు మిక్కిలి అల్పులకు చేస్తే నాకు చేసినట్టు ప్రభు చెబుతున్నాడు. చాలామంది క్రైస్తవ జీవితంలో ఆ బీదలకు కనికరించే మనస్తత్వం లేదు, అది మంచిది కాదు. ఇక్కడ జక్కయ్య మారిపోయాడు. అది మార్పు అంటే మారు మనసున్నటువంటి ఫలాలు వెంటనే ఫలించాడు. మరి అలాగ ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. చాలామంది భక్తి చేస్తారు కానీ మార్పు అనేది ఉండదు. ఇంకా చూస్తే సమరయ స్త్రీ ఉంది, ఆమె ఎలా మారిపోయింది చూసారా? చూడండి, ఆ సమరయ స్త్రీ తన జీవితం అంతా కూడా పాపంలో గడిపింది. ఎండవేళ నీళ్లు తోడుకుంటాకి ఆ సమరయ మార్గంలో ఆ సుకారణ బావి దగ్గర ఉన్నప్పుడు ప్రభులు వారు వచ్చి మధ్యాహ్నం టైంలో, అమ్మా నాకు నీళ్ళు ఇమ్మంటే యూదులవై నన్ను దాహానికి అడుగుతున్నావా అని ఆయన చూసి, మీరు సమరయులతో సాంగత్యం చేరే అన్నప్పుడు, అవును కానమ్మా, నేను అడుగుతున్నా ఎవరో తెలిస్తే నువ్వు జీవజలం అడుగుతావు అని చెప్పి అడిగినప్పుడు ఆయన నీకు జీవజలం ఇస్తానని చెప్పినప్పుడు, అయ్యా ఇంత దూరం రాకుండా నాకు ఆ జీవజలం నాకు ఇవ్వమంటే నీ పెనిమిటి తీసుకురామన్నప్పుడు, అవునయ్యా నాకు పెనిమిటి లేడంటే, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే కానీ నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు చెప్పగానే వెంటనే గుర్తిరిగింది. అవును ప్రభువా మెస్సయ్యవని ఆయన గుర్తించింది. ఆయన మాటల్లో సంభాషణలో మెస్సీని కనుగొనని చెప్పి వెంటనే తన పాప కొండను విడిచిపెట్టేసి ఊర్లోకి పరిగెత్తుకెళ్ళి ఆ సమరయులందరినీ కూడా నేను చేసిన నాతో చెప్పిన వాడిని చూద్దాం రండి అని చెప్పి వెంటనే ఆమె జీవితం మార్చుకుంది. ఎన్ని వాక్యాలన్నా కానీ మారుతున్నారా? ఇంకా మార్పు రాకుండా ఉంటున్నారా? ఆమె మారి అనేకులు మారిస్తే, అమ్మా నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము ఈ నిజంగా లోకరక్షణని గుర్తిస్తున్నామని చెప్పి అనేకులు మార్చింది. ఆమె చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నిజంగా నువ్వు సాక్ష్యం చెబుతున్నావా? నీ జీవితం మారుతుందా? జక్కయ్య మారాడు, నూతన సృష్టిగా మారిపోయాడు. అలాగే సమరయ స్త్రీ మారిపోయింది. అనేకులు సాక్షిగా నిలబడి ఊరి వారిని యేసుప్రభు దగ్గర నడిపించింది. ఎంతమంది యేసుప్రభు దగ్గర నడిపిస్తున్నారు? ఎంతమంది సువార్త చెబుతున్నారు, ప్రకటిస్తున్నారు ఎంతమంది?
అది చూస్తే నిజంగా దేవుని బిడ్డలారా, అపోస్తలులు తొమ్మిది అధ్యాయంలో కూడా హింసకుడు హానికరమైనటువంటి సౌలు సంఘాన్ని హింసిస్తాకి అది దమస్కు మార్గంలో వెళ్తున్నప్పుడు సంఘం చేసే ప్రార్థన ఆలకించి దేవుడు దర్శనం పొందుకుని ప్రత్యక్ష పొందుకుని సౌలా సౌలని ఎలా హింసిస్తున్నావు అన్నప్పుడు వెంటనే దేవుడికి లోబడిపోయి సౌలు పౌలుగా మారలేదా? అనేక పత్రికలు రాయలేదా? నువ్వు నూతన సృష్టిగా మారావా? పాతవి గతించినయా? ఇంకా పాత వాటితోనే ఉంటున్నారా? నువ్వు మారాలంటే నువ్వేం చేయాలంటే ప్రభువే వాగ్దానం చేశాడు యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరులో, ఇదిగో నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీకు కలగజేస్తానని చెప్పి రాతి గుండె మీలో తీసివేసి మాంస హృదయం మీకు ఇస్తానని ప్రభు సెలవిచ్చిన ఆ వాగ్దానం పట్టుకొని, ప్రభా ఈ నూతన సంవత్సరంలో నాకు నూతన హృదయం దయచేయి ప్రభా, నన్ను నూతన సృష్టిగా మార్చు ప్రభా అని అడుగుతారా? అయితే ఆ దేవుడు వాగ్దానం పట్టుకుని మనం అడుగుదాం. అయితే ఏం చెప్తా అంటే దేవుని ప్రియ బిడ్డలారా, యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయంలో నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇదిగో మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకోడి, పూర్వకాల సంగతులు తలంచుకొనుకోడి, ఇదిగో నీ యొక్క నూతన క్రియ చేస్తాను అంటున్నాడు. ఎప్పుడు మనం మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకుండా ఉన్నట్లయితే, మరి పూర్వకాల సంగతులు తలంచుకోకుండా ఉన్నట్లయితే దేవుడు నూతన క్రియ చేస్తానంటున్నాడు. నూతన క్రియ ఏం చేస్తాడు, ఎలా చేస్తాడంటే మునుపటి వాటి అంటే ముందు చెప్పుకున్నాం కదండి, మరి విడిచిపెట్టేటువంటి ఆ పాత జీవితాన్ని, ఆ విడిచిపెట్టేటువంటి పాపాలను మనం జ్ఞాపకం చేసుకుని వాటిని చేయకుండా ఉన్నట్లయితే, ఇంకా నేను ఎవరిని బాధ పెట్టినా, నేను ఎవరైనా కష్టపెట్టినా వాటిని క్షమించి మర్చిపోయినట్లయితే, నీ పాత అలవాట్లోకి మళ్ళా పాత విడిచిపెట్టిన పాపాలు చేయకుండా వాటిని తలంచుకోకుండా ఉన్నట్లయితే దేవుడు నాకు నూతన క్రియ చేస్తానంటున్నాడు. ఏం జ్ఞాపకం చేసుకోవాలి మనం? మరి ఏం జ్ఞాపకం చేసుకోవాలని ముందు వేటిని జ్ఞాపకం చేసుకోకూడదంటే, ఇదిగో మన అన్నిళ్ళలోంచి వచ్చాం కదండి, మన అన్నిళ్ళ పండగలో మేము ఇది చేసాం ఇది చేసాం, మళ్ళీ వాటిని చేయకూడదు, మనం వాటిని విడిచిపెట్టేసేసేయాలి. మరి అన్నిళ్ళతో సహవాసం కానీ అన్యులు చేసిన ఆచారాలు కానీ మనం ఇంకా పాటించకూడదు. యేసుక్రీస్తు నామములో మనం రక్షించబడిన మనందరం కూడా ఎలా ఉండాలంటే మునుపటి వాటిని మనం జ్ఞాపకము చేసుకోకూడదు. ఇంకా వాటిని విడిచిపెట్టేసేసిన మనం ఆ శరీర క్రియలు మనం జ్ఞాపకం చేసుకోకూడదు, శరీరానుసారంగా మనం నడుచుకోకూడదు, మనం ఆత్మానుసారంగా నడుచుకోవాలి. అలా నడుచుకోకుండా ఏ మరి మరి అయితే ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుడి ఆజ్ఞలు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడి వాగ్దానం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఒక్కటి జ్ఞాపకం చేసుకోవాలి, నువ్వు ఏ స్థితిలో పడిపోయావో ప్రకటన గ్రంథంలో ఉన్నట్టుగా వాటిని అది జ్ఞాపకం చేసుకుని తిరిగి మారు మనసు పొందాలి. ఎక్కడ తప్పిపోయావో జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు గారు కూడా మరి మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయంలో తను జ్ఞాపకం చేసుకుని ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని, తను చేసిన తప్పు జ్ఞాపకం చేసుకుని, అబద్ధాన్ని జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపడి దేవుని ఎదుకు వచ్చింది కాబట్టి అతను మరి అనేక మంది రక్షించేవాడిగా మార్చబడ్డాడు. అది జ్ఞాపకం చేసుకోవాలి. నీ తప్పు జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపడతాకి జ్ఞాపకం చేసుకోవాలి, మొదటి క్రియలు చేయటానికి జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు వాగ్దానం జ్ఞాపకం చేసుకోవాలి. దే దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు మునుపటి పాపాలు జ్ఞాపకం చేసుకుని ఆ ప్రాచీన స్వభావంలో ఉండొద్దు, పాతవి గతించిపోవాలి, నూతన సృష్టిగా మారాలి అని ప్రభు నూతన సంవత్సరంలో మనకు తెలియజేస్తున్నటువంటి సందేశం. అయితే ప్రియ దేవుని బిడ్డ, మన జ్ఞాపకం చేసుకోవాల్సింది ప్రభు నీకు ఇచ్చిన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి వాగ్దానం ఎన్నైనాను అవన్నీ క్రీస్తునందు అవునట్టే ఉన్నాయని వాక్యం తెలియజేస్తుంది కదండి. వాగ్దానాలు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడి ఆజ్ఞలు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని ధైర్యం తెచ్చుకుని ఈ నూతన సంవత్సరంలో ప్రభా నాకు నూతన బలం ఇవ్వయ్యా అడుగుదాం. నూతన బలం, నూతన క్రియ నాకు చెయ్యయ్యా అని అడుగుదాం. నూతనమైన కార్యాలు నీకు చేస్తానని, నూతన క్రియలు నీకు చేస్తానని చెప్పి మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడండి. ఆయన మాట తప్పని దేవుడండి. అది ఏ క్రియ అంటే అరణ్యములో త్రోవ కలగజేస్తాను, ఎడారి నదులు పారజేస్తాను అంటున్నాడు. అడా అరణ్యములాంటి నీ జీవితంలో ఇదిగో దారి తెను లేక నా గమ్యం ఏంటి, నా గురి ఏంటి, నా జీవితం ఏంటి, నేను ఎలా నడుచుకోవాలి అని దారి లేని పరిస్థితిలో ఉన్నామేమో. అయితే ప్రభు చెబుతున్న మాట, నేనే మార్గము, సత్యం, జీవం, నీకు దారి చూపిస్తాను బిడ్డ అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎడారి లాంటి నీ జీవితంలో నదులు పారచేస్తాను అంటున్నాడు. ఎడారిలో నీళ్లుండవు, అయితే దేవుడు జీవ నదులు నీలో పారచేస్తాను అంటున్నాడు. ఆయనకు హృదయంలో స్థలం ఇస్తే, నూతన సృష్టిగా మారితే నూతన క్రియలు నీకు చేస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రభా నాకు నూతన క్రియలు చెయ్యయ్యా, నాకు నూతన హృదయము దయచేయి ప్రభా అడుగుదాం. యెషయా నలభై అధ్యాయంలో కూడా ముప్పై ఒకటి వచనంలో యెహోవా ఒకరు ఎదురు చూసేవారు నూతన బలం పొందుకుంటారు, వారి పక్షిరాజు వారి రెక్కలు చాసి పైకి ఎగిరిపోతారని ఉంది. సొమ్మసిల్ల వారికి బలం ఇచ్చేవాడు ఆయనే. సొమ్మసిల్లిపోతున్నామేమో ఈ పరిస్థితుల్లో, బలహీనకి బలమిస్తానని చెబుతున్నాడు. ప్రభా ఈ సంవత్సరం అంతా కూడా నేను నడవలేనయ్యా, నన్ను నడిపించయ్యా, నాకు బలం ఇవ్వయని మనం అడుగుదాం. ప్రభు సన్నిధిలో కనిపెడదాం. కనిపెట్టినట్టయితే ప్రార్థనలో కనిపెడతాం. ఎందుకంటే వాక్యం ఒక రెక్క, రెండో రెక్క ప్రార్థన. ప్రార్థన వాక్యం ఏ విశ్వాసి కలిగి ఉంటారో దేవుడు నూతన బలం ఇస్తాడండి, నూతన శక్తి మనకి ఇస్తాడు, నూతన క్రియలు మనకు చేస్తానంటున్న మాట ఇస్తాడు. ప్రభా నేను నూతన సృష్టిగా ఉండాలని ఆశపడుతున్నాను ప్రభా, నాకు నూతన నా నూతన క్రియలు నాకు చేయి ప్రభా అని అడుగుదామా? దేవుడు అటు క్రియలు మనకు చేస్తానన్నాడు. నూతన బలం ఇచ్చే దేవుడు మనకు మన యేసయ్య, నూతన సృష్టిగా మార్చేవాడు ఆయన. అయితే నీకు నూతన బలం నీకు రావాలి అంటే దేవుడి సన్నిధిలో ఆ పక్షిరాజు వలె రెక్కల సాసి ఎగిరే అనుభవం మనకి కావాలంటే నా ప్రియ దేవుని బిడ్డరా, ప్రార్థనా జీవితం ఎవరు కలిగి ఉంటారు, వాక్యం ఎవరు ధ్యానం చేస్తారో వాళ్ళే మాత్రమే ఆ నూతన బలాన్ని పొందుకుంటారు. ప్రభా నాకు నూతన బలం కావాలని ఆశ నీకుంటే ఖచ్చితంగా నువ్వు నీ ప్రార్థనా జీవితాన్ని సరిచేసుకోవాలి. నిత్యము దేవుని వాక్యము ధ్యానం చేసే అనుభవంలో నీవు ఉంటే ఆ నూతన బలం నీకు ఇస్తాడు. మునుపటి పాత జీవితాన్ని, ఆ రోత జీవితాన్ని విడిచిపెట్టిన దాన్ని జ్ఞాపకం చేసుకోకుండా ఉంటే తప్పకుండా దేవుడు నూతన క్రియలు నీకు చేస్తానంటున్నాడు. అయితే చూస్తుంటే చాలామంది విశ్వాసం ఈనాడు మరి దేవుడు ఆజ్ఞలు గుర్తుంట్లా, దేవుడి వాగ్దానాలు గుర్తుంట్లా, అనేక విషయం శ్రమ రాగానే కృంగిపోతున్నారు, కష్టం రాగానే దేవుడి సన్నిధికి దూరం అయిపోతున్నారు. కానీ అలా చేయకోకుండా ఎవరు గుర్తుంటుందంట ఈ వాగ్దానం అంటే మత్తయి సువార్తలో ఇరవై ఏడు అధ్యాయంలో అరవై మూడవ వచనంలో అయ్యా అని యేసు ప్రభుని తోలనాడుతూ ఆయన సజీవుడిగా ఉన్నప్పుడు మూడో రోజు లేస్తానని చెప్పిన మాట మాకు జ్ఞాపకం ఉందని యేసు ప్రభు వారి గురించి చెప్తారన్నమాట. పిలాతు దగ్గరికి వచ్చి మరి ఆయన శిష్యులు ఎత్తుకుపోతారేమో సమాధికి కాపలా వారిని పెట్టమని. సమాధికి కాపలా వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా మీ చేతాన్ని మన కా కాపలా వారిని పెట్టుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా కాపలా వాళ్ళ సమాధికి ముద్ర వేసి భద్రం చేస్తారు. అయినా మరి దేవుని బిడ్డ ఎవరు గుర్తులేదు, తనతో ఉన్న శిష్యులకి గుర్తులేదు. ఈనాడు దేవుడు నీకు ఎన్ని వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం నువ్వు మర్చిపోతున్నావు. యేసుప్రభుతో తిన్నారు, తాగారు, అటువంటి కార్యాలు ఎన్నో చూసినటువంటి శిష్యులు మర్చిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మరి యూదులకు భయపడి వాళ్ళు ఎక్కడో రహస్యంగా గదిలో దాక్కుని వాళ్ళు ఉన్నారు. అలాంటి పరిస్థితిలో దేవుని బిడ్డరా సిలువేసినటువంటి శత్రువులు గుర్తుంది ప్రభు లేస్తానన్నమాట. నేను సజీవుణ్ణి. ప్రకటన గ్రంథం ఒకటి అధ్యాయం పద్దెనిమిదిలో ఇదిగో భయపడకము, నేను మొదటి వాడును కడపటి వాడును, యుగయుగాలు జీవిస్తాను, మరణపు యొక్క పాతాళ యొక్క తాళపు చెవులు నా చేతిలో ఉన్నాయని ప్రభు చెప్పిన మాట ఈనాడు చాలామంది మర్చిపోతున్నారు. మనం దేనికి భయపడిన అవసరం లేదు. మరి ఈ సంవత్సరం అంతా మరి ఏ తెగులు రాబోతున్నాయో, ఏ కష్టం రాబోతుందో, ఏ మరణం రాబోతుందో, ఏం సంభవించబోతుందో మనకు తెలియదు. కానీ ప్రభు చెబుతున్నాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నానని చెప్పి మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయంలో ప్రభువుల వారు చెబుతున్నారు. పరలోకమున భూమి నాకు సర్వాధికారం ఇవ్వబడింది, నేను యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉంటానని చెప్పిన దేవుడు, విడవని ఎడబాయని చెప్పిన దేవుడు, మనకి భయపడమని చెప్పిన వాగ్దానం మనకి ఎన్నో ఉన్నాయండి. ఆయన తోడుగా ఉండే దేవుడు, మనం భయపడిన అవసరం లేదు. కానీ మనం ఒక్కటే ఆయన ఆజ్ఞలు జ్ఞాపకం చేసుకోవాలి. శిష్యులు కనికరించి ప్రభు మళ్ళా ప్రత్యక్షమై వాళ్ళకి తను తను ప్రత్యక్షపరుచుకుని వాళ్ళని పిరికి వారి శిష్యుల్ని తన ఆత్మనిచ్చి తన వాగ్దానం ఇచ్చి గొప్ప అపోస్తులుగా నిలబెట్టాడండి. మనం కూడా ధైర్యం తెచ్చుకుందాం. నూతన సంవత్సరంలో వాక్యం ధ్యానం చేద్దాం, వాగ్దానం గుర్తు చేసుకుందాం. ప్రభా నూతన బలం నాకు కావాలి ప్రభా, ఆ నూతన శక్తి నాకు కావాలి ప్రభా, నూతన సృష్టిగా మార్చయ్యా, నన్ను నూతన హృదయము నాకు దయచేయమని అడుగుదాం దేవుని. ప్రభు సన్నిధిలో వేడుకుందాం, ఆయన సన్నిధిలో కనిపెడదాం, నిజమైన మార్పు చెందినటువంటి వ్యక్తులుగా ఉందాం. గాంధీ తాతగారు అన్నారంట, మరి యేసు ప్రభు మంచివాడే కానీ క్రైస్తవులు మంచివాళ్ళు కాదు అని చెప్పి. మరి నిజంగా ఆ ప్రేమను మనం చూపించలేకపోతున్నాం, ఆయన రూపం మనలోకి రావట్లేదు. ఇంకా ఇంకా క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు కానీ ఆయనలాగా క్షమించలేకపోతున్నారు, ప్రేమించలేకపోతున్నారు. నిజంగా మారినటువంటి ఆ యొక్క జక్కై మారాడు, తన ధనాన్ని వదిలేశాడు, తన జీవితాన్ని ప్రభుకి అప్పగించి తన హృదయంలోకి యేసు ప్రభుని చేర్చుకుంటే నేడు ఇంటికి రక్షణ వచ్చిందని ప్రభు చెప్పాడు. నేటికి రక్షణ కలుగుతుందా? నిజంగా నువ్వు మార్పు చెందుతున్నావా? మారిన వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? ప్రియ దేవుని బిడ్డరా, సమరయ స్త్రీ మారి ఊరు వారందరినీ యేసు ప్రభు నడిపించింది. అనేక ఆత్మలు నడిపించే నక్షత్రంలాగా నువ్వు ఉంటున్నావా? అనేకులకు సాక్షిగా నువ్వు ఉంటున్నావా? నీ జీవితం ఇంకా మారుకోకుండా ఇంకా పాత వాటిలోని కొత్త సంవత్సరంలోకి వచ్చినా కూడా, ఎందుకంటే సంవత్సరాలు గతించిపోతున్నాయి అంటే ప్రభు రాకడ సమీపంగా ఉందని అర్థం.
నాకు ఇంకా అది ఇది మేలు కానీ భూ సంబంధం వాటి మీదే మనసు పెడతావు. ఇంకా మునుపటి జీవితంలోనే మునుపటి ఆలోచనలోనే ఉంటున్నారు. కానీ దేవుడు వాగ్దానం గుర్తు చేసుకోలేకపోతున్నారు, దేవుడి ఆజ్ఞలను గుర్తు చేసుకోలేకపోతున్నారు. దేవుడు మనకి ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడండి, మనం దేనికి భయపడక్కర్లేదు. కానీ దేవుడి వాక్యానికి మనం లోబడినట్టయితే, ఎందుకంటే ఈ లోకంలో భక్తి చేసేది ఎందుకు మనం చేస్తున్నామంటే ఈ సందేశం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఒక సంవత్సరం గతించి మరొక సంవత్సరంకి వెళ్తున్నామంటే యేసయ్య రాకడ సమీపంగా ఉన్నట్టుగా మనం అర్థం చేసుకుందాం. చూస్తే దేవుని బిడ్డలారా, ఒక సంవత్సరం గతిస్తుందంటే మరొక సంవత్సరంకి వెళ్తున్నామంటే ప్రభు రాకడ ఎంతో సమీపంగా ఉంది. ఇవన్నీ మనం కలిగి ఉంటే ఒకటి నూతన సృష్టిగా మనం మార్చబడాలి. రెండోది ప్రభు సన్నిధిలో కనిపెట్టి నూతన బలాన్ని పొందుకోవాలి. ప్రభుత్వం నడవాలంటే మనకి బలం కావాలి. ఏం బలం అంటే శరీర సంబంధం బలం కా గురించి కాదు, కానీ ఆత్మ సంబంధం బలం కావాలి. దేవుని వాక్యము, ప్రార్థన, పరిశుద్ధాత్మ శక్తి అనుభవంలో మనం నడుచుకున్నట్లయితే ఆయన సాక్షులుగా ఉంటాం. ఆయన మనల్ని బలపరుస్తాను అంటున్నాడు. నూతన హృదయం కలిగిన వారిగా ఉండాలి. ఇంకా అనేకులు హృదయంలో యేసు ప్రభు జన్మించేలాగా, అనేకులు ప్రభు సాక్షులుగా ఉండేలాగా మనం మన వంతు మనం ప్రయత్నం చేయాలి, ప్రకటించాలి. సమరయ స్త్రీలాగా మనం కూడా ప్రభుని పరిచయం చేయాలండి. అనేకులు రక్షణ తెలుసుకోకుండానే, రక్షకుడు లేకోకుండానే అనేకులు నశించి నరకాలకు వెళ్ళిపోతుంటే మనం ఆత్మల భారం కలిగి ఉండొద్దా? సాక్షులుగా మారొద్దా? ప్రభు కలిగినటువంటి మనసు, నూతన హృదయము, నూతన స్వభావము, ఆయన పోలికలుగా మనం మారినట్టయితే, ఆయన ప్రేమను ప్రకటిస్తూ మనం ఉన్నట్టయితే ఖచ్చితంగా మరి మన ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుకుంటారు. మన బట్టి మన బంధువులు రక్షణ పొందుకుంటారు, అనేకులు రక్షించబడతారు. మన ఊరి వారికి రక్షకుడిని పరిచయం చేసేవారుగా ఉంటున్నారా? సంవత్సరాలు గతించిపోతున్నాయి, మరొక సంవత్సరం వస్తూ ఉంది, ప్రభు రాకడ సమీపంగా ఉంది. అయితే నా ప్రియ దేవుని బిడ్డరా, మనకి దేవుడి వాగ్దానాలు ఏంటంటే ఆయన నూతన కార్యాలు చేస్తాను. హబక్కూకు మూడు రెండులో ఉంది, ఇదిగో సంవత్సరం జరుగుతుండగా కార్యాలు నూతన పరచు ప్రభువా అని భక్తుడు సెలవిస్తాడు. అవును, ఈ సంవత్సరం జరుగుతుండగానే ప్రభువా నీ కార్యాలు నాకు నూతన పరచయ్యా అని మనం అడుగుదాం. నూతన బలం నాకు ఇవ్వయ్యా వేడుకుందాం. ఆయన సన్నిధిలో మనం కనిపెట్టుకుని ఉందాం. అప్పుడు నూతన బలం మనం పొందుకుంటాం. అది కనిపెట్టుకునే ఆ ఏకాంత ప్రార్థన జీవితం నీకు లేకపోతే మరి గొంగళి పురుగు ఎలా మారిందండి? అది ఏకాంతంగా ఆ గూట్లోకి వెళ్ళిపోయి అది రూపాంతరం చెందింది. ఆ రూపాంతర పనువు నీకు లేకపోతే, నువ్వు ఇంకా నూతన సృష్టిగా మార్చబడకపోతే ఆ నూతన యెరూషలేమునికి ఎలా వెళ్తావు? ఆ పరలోక పట్టణం ఎలా ఉంటావు? ఈ లోకం శాశ్వతమైనది కాదు. రెండే రెండు మార్గాలు మనం బ్రతికుండగానే జీవించే వారికి తమ కోసం కాక తమ కోసం మృతి పొంది తిరిగి లేచిన యేసు కొరకు జీవించాలని వాక్యం తెలియజేస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, ఆ నూతన యెరూషలేము పట్టణంలో, ఆ పరిశుద్ధ పట్టణంలో మనం ప్రభుతో సదాకాలం ఉండాలంటే మనం ఖచ్చితంగా మనం నూతన హృదయం మనకి కావాలి, నూతన సృష్టిగా మారాలి, నూతన బలం మనకు కావాలి. అలాగే చేస్తే నూతన కార్యాలు ప్రభు చేస్తానంటున్నాడు. ప్రభు నూతన కార్యాలకి చే యేసునామములో ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు ప్రభు ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయను గాక. నూతన బలము యేసునామములో అందరికీ మనందరికీ దేవుడు దయచేయను గాక. యేసునామములో మనందరికి కూడా ప్రతి ఒక్క విశ్వాసి కూడా నూతన సృష్టిగా మార్చబడుదురు గాక. ఇంకా మార్పు లేని వారుగా ఉండకుండా మారిన వారుగా, ఆయన మునుపటి పాత జీవితానికి జ్ఞాపకం చేసుకోకుండా వాటిని విడిచిపెట్టి ప్రభు ఇచ్చిన వాగ్దానాలు గుర్తు చేసుకునే వారుగా మనం ఉన్నట్లయితే నూతన బలాన్ని దేవుడు ఇస్తాడు. నూతన కార్యాలు ప్రభు మనకి చేస్తాడు. ఎందుకంటే దేవుని ప్రియ బిడ్డలారా, నూతన మా యెరూషలేము చూడండి, ప్రకటన గ్రంథంలో ఒకసారి మనం చూసుకుందాం. ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటి అధ్యాయంలో అక్కడ ఏముందంటే, మరియు నేను నూతనమైన యెరూషలేమును ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూసితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురం ఉండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందువు తుడిచివేయును, మరణం ఇక ఉండదు, దుఃఖమైన ఏడుపైను వేదన ఇక ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక పరలోక పట్టణము, నూతన యెరూషలేము పట్టణము దిగి వస్తుంది. మరి సిద్ధపడినటువంటి వారు ఆయన సన్నిధిలో ఎత్తబడేవారుగా, వెయ్యేళ్ళ నీతి పరిపాలన నిత్య రాజ్యంలో ఉండేవారుగా ఉంటారు. దేవుని ప్రియ బిడ్డలారా, ఆ నూతన యెరూషలేములో మనం ఉండాలంటే నూతన బలం పొందుకొని ఆయన సన్నిధిలో నూతన హృదయం కలిగి నూతన సృష్టిగా మార్చబడతాము. అలాగున్నట్లయితే నిత్యం యుగ యుగాలు ప్రభుతో ఉంటాం. ఈ నూతన సంవత్సరంలో అటు నూతన యెరూషలేములో ఉంటాకి సిద్ధపడేటువంటి వధువు సంగముగా, పెండ్లి కుమార్తెగా ప్రతి ఒక్క క్రైస్తవులు మార్చబడుదురు గాక. నూతన బలం మనం పొందుకుందాం గాక. నూతన హృదయము ప్రతి ఒక్కరు దేవుడు దయచేయను గాక. ఆ నూతన యెరూషలేము పట్టణంలో ఉండేటువంటి అనుభవాన్ని నూతన సంవత్సరం మనందరికీ దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్కరి తమలో ఫలింపచ్చే ప్రభా. ప్రతి ఒక్కరిని గొంగళపురులాగా ఉన్న జీవితాలన్నీ కూడా మార్చి చిత్తకు ఒక చిలక వలె మార్చబడతకు నీ సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థించి రూపాంతరం చెంది నూతన బలం పొందుకుంటానికి సాయం చేయి. నూతన హృదయం ప్రతి ఒక్కరు దయచేయి ప్రభా. నాయనా, నీ యందున్న వారికి ఏ శిక్ష ఉండదయ్యా. క్రీస్తు నందు ఉండే ఉంటేనే నూతన సృష్టిగా మారుతాం. క్రీస్తు మాటలు హృదయంలో ఉంటేనే అలాగే నువ్వు నూతన సృష్టిగా మార్చబడతాం. కాబట్టి నీ మాట బతికిస్తుంది, నీ మాట జీవింప చేస్తుంది. నీ మాటలు విని మార్పు చెందిన వారిగా ఉంటాకు సహాయం చేయి. నీ వాగ్దానాలు గుర్తు చేసుకుంటాకి, మునుపటి విడిచిపెట్టిన పాపం గుర్తు చేసుకోకుండా నీ ద్వారా కార్యాలు పొందుకుంటాకి సాయం చేయమని ఈ సంవత్సరం జరుగుతుండగా నీ కార్యాలు నూతన పరచండి. వింటున్న వారు, వీక్షిస్తున్న బిడ్డలు అందరి జీవితంలో నూతన కార్యవేశం జరుగును గాక. నూతన బలం ప్రతి ఒక్కరు పొందుకుందరు గాక. ఏసునామములో నూతన కార్యాలు ప్రతి ఒక్కరు జరుగును గాక.
ఆ నూతన యెరూషలేము పట్టణంలో ప్రతి ఒక్క బిడ్డ ఉంటాకి సిద్ధపడుదురుగా కానీ ప్రార్థిస్తూ ఈ శాల వరకు కూడా దీవించని ఈ ప్రార్థన ఈ సన్ని చేర్చుకుని ప్రతి ఒక్కరి నాయనా నాయన సిద్ధపడి నూతన విషయంలో ఉండేటువంటి అనుభవంలోకి సిద్ధపరచమని ఈ సంవత్సరాలు అంతవరకు నీ కందృష్టి మా అందరి మీద ఉంచమని సమస్త మహిమగంత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ కోట్లాది స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో విన్నపాలు అడిగి పెడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you.